ఫ్లాట్ ట్వంటీ పర్సెంట్ సేల్తో ఎంతగానో ఎదురు చూస్తున్న మన వసుధ బ్రైడల్ స్టూడియో యానివర్సరీ సేల్తో ఎప్పట్లాగే వావ్ అనిపించే కలెక్షన్తో వచ్చేసింది. సేల్ మే పదిహేడున స్టార్ట్ అయి జూన్ పదిహేడున ఎండ్ అవబోతోంది. సో మీ అందరికీ తెలిసిందే కదా, మన వసుధలో సంవత్సరానికి ఒక్కసారి మాత్రమే ఆఫర్స్ పెడతారు కాబట్టి ఈ ఆఫర్ని అస్సలు మిస్ అవ్వకండి. స్టోర్ Location తెలుసు కదా, Murali Fortune Road, Revenue Colony, Vijayawada. నమస్తే, నేను నాగశ్రీ, నాగశ్రీ డైరీస్కి స్వాగతం. Sakhi the house of Kanchi weaves, Patny centre, K P H B road number one, హైదరాబాద్లో. ఇక విజయవాడకు వచ్చేటప్పటికి వసుధ డిజైనర్ స్టూడియో, సఖీ ఫ్యాబ్రిక్స్, తర్వాత సఖీ మంగళగిరి. మంగళగిరికి వచ్చానండి. మంగళగిరి నుంచి నేను చాలా వెరైటీస్ అందిస్తూ వస్తున్నాను. అయితే ఫ్యాన్సీ శారీస్ ఎంత బాగుంటాయనండి. ఇప్పుడే కాదు, నేను షాప్ ఓపెనింగ్ అప్పుడు కూడా చెప్పాను. నేను చాలా అంటే మినిమం బడ్జెట్లో మనకి ఒక పదిహేను వందల నుంచి త్రీ థౌజండ్లో ఫ్యాన్సీ శారీస్ చాలా అంటే చాలా బాగుంటాయి. అందుకే కొంత కలెక్షన్ నేను ఈ వీడియోలో చూపించదలుచుకున్నాను. ఇక నేను కట్టుకున్న చీర అయితే కనుక ప్యూర్ కోరా జామ్దానికి రెప్లికా అండి. మనకి ప్యూర్ కోరా జామ్దాని ఇలా కావాలి అని అనుకుంటే మాత్రం టెన్ థౌజండ్ పైనుంచి ఉంటాయి. అంటే ఫ్యాబ్రిక్ని బట్టి, వీవింగ్ని బట్టి ధర మారుతూ వెళ్తుంది. ఇది మనకి టూ థౌజండ్ ఎయిట్ నైంటీ ఫైవ్లోనే వస్తుంది. నాకైతే చాలా బాగా నచ్చిన చీర, కలర్ కూడా చాలా బాగుంది. శారీ కూడా కంప్లీట్ లైట్ వెయిట్ ఉండి మొత్తం ఆల్ ఓవర్ వీవింగ్ తోటి జామ్దాని చేశారు. మీరు ఏ బ్లౌజ్కైనా వెళ్ళొచ్చు. నేను బార్డర్లో ఎల్లో కనబడుతుందని ఎల్లోకి వెళ్ళాను, కానీ మీరు గ్రీన్, పింక్ అలా వెళ్ళొచ్చు. ఒకవేళ ఇదే శారీస్ మీకు కావాలి అని అనుకుంటే మీరు పిక్ తీసి పెట్టండి, స్టోర్ వారు మీకు చక్కగా కొరియర్ చేస్తారు. అయితే ఇటువంటివన్నీ కూడా బల్క్ ఉండవు, అది మాత్రం గుర్తుపెట్టుకోండి. తక్కువ క్వాంటిటీ ఉంటుంది. అంచేత కావాల్సిన వారు వెంటనే మీరు స్క్రీన్ షాట్ పెట్టండి, స్టోర్ వారు మీకు కొరియర్ చేసేస్తారు, ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. ఇక ఈరోజు అన్నీ కూడా ఇటువంటి వెరైటీ శారీస్నేనండి. ఆర్గంజాలో చాలా తక్కువ ధరలో ఉన్నాయండి, చాలా బాగున్నాయి. ఫ్యాబ్రిక్ కూడా చాలా బాగుంది. చూసేద్దాం, వీడియోని స్కిప్ చేయకండి. హాయ్ సురేష్, నువ్వు ఉంటే కాంబో వేర్లే, ఎందుకంటే ఆ చీరలు అన్నీ తెలుసుకుంటూ ఏమేమి వెరైటీస్ ఉంటాయి.
హాయ్ మ్యామ్. అంటే మంగళగిరి అనగానే ఒక ఒపీనియన్ ఉంటుంది. మంగళగిరి కాటన్స్ అయినా బడ్జెట్ ఫ్రెండ్లీలో అనుకుంటారు. Actually last time six months back మనం వీడియో చేసాం. విశాల్ లక్ష్మీపతి క్యాట్లాగ్ సారీస్ కూడా చేసాం అనమాట.
ఇక్కడ చేసాం. అవును.
అసలు బ్రహ్మరథం పట్టారు జనాలు.
ఓ
ఎందుకంటే ఇక్కడ రాజధాని అండి, ప్లస్ ఎక్కువ ఎంప్లాయీస్ ఉంటారు.
అవును, వారికి బాగా ఉపయోగపడతాయి.
మినిమం ఏంటంటే ఫిఫ్టీన్ టు టూ థౌజండ్లో ఎంప్లాయీస్కి ఎక్కువ శారీస్ కడుతుంటారు.
అవును.
ఇప్పుడంటే యూట్యూబర్ శారీస్ కొనడం మొదలుపెట్టారు, కానీ మమ్మల్ని ఎప్పుడు కూడా ఎంప్లాయీసే
వాళ్ళే బాగా కట్టేవారు. ఎందుకంటే నేను ఉద్యోగం చేసినప్పుడు కూడా సురేష్, ఒకేసారి ఒక ఇరవై పది చీరలు అలా తీసుకునేదాన్ని, ఒక ఆరు నెలలు కడుతూ ఉండేదానండి. తప్పదు, రోజు ఒక మంచి చీర కట్టుకుంటూ వెళ్తాం కాబట్టి.
అసలు వాళ్ళ పదిహేను వందలు రెండు వేలు ఇస్తే మంచిగా ఇచ్చిన ఫీలింగ్ అనమాట.
అవునవును
బడ్జెట్ బాగుండి అసలు కలర్ కాంబినేషన్ ఇస్తే హ్యాపీ.
అవును.
ఇదే అండి ఇప్పుడు నేను కట్టుకున్న చీర అయితే ఇది. ఇందులో మీకు ఇదే కలర్ వస్తుంది, కోరా కలర్. కావాలంటే మాత్రం మీరు వెంటనే బుక్ చేసుకోండి, ఎక్కువ ఉండవు కాబట్టి తొందరగా అయిపోతాయి.
బ్లౌజ్ కూడా చూసామంటే ఇలా బ్రోకెట్ బ్లౌజ్.
అవును, డిజైనర్ బ్లౌజ్ వచ్చింది. అదే వెళ్ళిపోవచ్చు, లేదంటే మీ దగ్గర ఉన్నది ఏదైనా కూడా మీరు ప్లాన్ చేసుకోవచ్చు.
నెక్స్ట్ చూసామంటే మేడం
ఇది ఆర్గంజా వస్తుంది కదా.
ఆర్గంజా మేడం, స్కాలప్ వస్తుంది, స్కాలప్ బోర్డర్ వస్తుంది, ఆల్ ఓవర్ ఫ్లోరల్ వస్తుంది.
చాలా
బట్ బడ్జెట్ చూసామంటే just two thousand one ninety five.
Two thousand one ninety five చాలా బాగుందండి. బ్లౌజ్ కూడా డిజైనర్ బ్లౌజ్ వచ్చింది. యంగ్ జనరేషన్కి చాలా బాగుంది.
ఇలా మనకి జరీ బార్డర్ వచ్చి కావాలంటే కూడా జరీ బార్డర్ వస్తే two thousand three ninety five madam.
కలర్స్ కూడా బాగుంది.
Zari border లేకుండా అయితే two thousand one ninety five.
ఇది కూడా చాలా బాగుందండి శారీ. ప్లస్ ఏంటంటే దగ్గర చూపించాం, ఇక్కడ కూడా చక్కగా దీనికి ఫినిషింగ్ మళ్ళీ వర్క్ చేశారు. శారీ కూడా పార్టీ వేర్ శారీలా ఉంది,
ఇది చూసామంటే మనకి గోల్డ్ పెయింట్ అనమాట, సేమ్ ఫ్యాబ్రిక్లో.
సేమ్ ఫ్యాబ్రిక్లో. ఇది కూడా చాలా బాగుంది.
దీనికేమో అవుట్లైన్ ఆరి వర్క్ స్టైల్లో ఇచ్చాడు, ఆరి వర్క్ ఇచ్చాడు.
ఆరి వర్క్.
ఆరి అవుట్లైన్ ఏదైతే థ్రెడ్ వర్క్ వస్తుందో స్ప్రింగ్ వర్క్ని ఆరి వర్క్ అంటారు అనమాట.
అచ్చా, ఇది కూడా బాగుంది. టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్లో ఉన్నాయి పెద్ద బోర్డర్ అయితే. కాల బోర్డర్ అయితే కనుక two thousand one ninety.
Two thousand three ninety five zari border.
అచ్చా, ఓకే. కానీ చాలా బాగున్నాయండి చీరలు, చాలా బాగున్నాయి. కంప్లీట్ లైట్ వెయిట్లో ఉన్నాయి, పార్టీ వేర్ శారీస్.
ఇలా బార్డర్లో ఇవన్నీ కూడా మేడం ఇప్పుడు చూసామంటే ఇవన్నీ కూడా స్కాలప్ బార్డర్లో. అసలు ఆఫ్ వైట్ చూడండి ఎంత బాగుందో.
వైట్ చాలా బాగుంది.
ఈవినింగ్ అకేషన్ వారికి సరదా కట్టేయచ్చు అన్నమాట చీరలు.
చాలా బాగున్నాయి. వర్క్ చేసే వరకు చాలా బాగుంటుందండి. ఫ్యాబ్రిక్ కూడా చాలా బాగా మన్నుతుంది చక్కగా. చిన్న ఫ్లోరల్ ప్రింట్ తోటి.
కొత్త కొత్తగా లేటెస్ట్గా చిన్నపిల్లలు చీర కడదాం స్టార్టింగ్ అనుకున్న వాళ్ళు కూడా
ఇప్పుడు సంవత్సరానికి మీకు కావాలంటే మీరు చక్కగా ఈ చీరకు వెళ్ళిపోవచ్చండి, అంత బాగున్నాయి ఈ శారీస్.
ఇవన్నీ కూడా ఆ ప్యాటర్న్లో మేడం. నెక్స్ట్ వెరైటీ వచ్చేసరికి ఇచ్చాము సేమ్ ఇదే హ్యాండ్లూమ్ ఆర్గంజాలో మా స్టోర్లోనే ఉంది. ట్వెల్వ్ థౌసండ్ ప్లస్లో వస్తుంది.
ఓ, ఇది ఫ్యాన్సీలో వస్తుంది,
బట్ ఇప్పుడు వచ్చేసరికి ఇది ఫ్యాన్సీలో వస్తుంది. బ్లౌజ్ కూడా చూసామంటే సాటిన్ బ్లౌజ్ వస్తుంది, బడ్జెట్ ఫ్రెండ్లీలో వస్తుంది మేడం.
సాటిన్ బ్లౌజ్ చాలా బాగుంది. జారిపోతూ ఉండేలా కూడా లేదు, మనం ఇది ఎలా కావాలంటే అలా డిజైన్ చేయించుకోవచ్చు.
ఇలా సింగిల్ పీస్ వస్తుంది అనమాట
పిల్లలకి బాగుంటాయి.
టూ థౌజండ్ ఫైవ్ నైంటీ ఫైవ్లో.
అచ్చా, చాలా తక్కువ ధరలో చాలా బాగుందండి. ఆర్గంజాలో వస్తుంది Colour.
ఇందులో ఇలా sky blue colour. Next మేము కోరా కడతాం ఎక్కువ జూట్స్ లెనిన్స్ అన్న వాళ్ళకి, లెనిన్లో కడదాం అనుకున్న వాళ్ళకి జూట్ సెమీ సిల్క్ అనమాట.
ఓకే, ఇది కూడా బాగుంది.
ఇచ్చండి పళ్ళు వచ్చేసరికి ఇలా కూర ఆ కాన్సెప్ట్లో మస్లిన్ పళ్ళు మట్కా శారీ.
మనకి మట్కా మస్లిన్ శారీ ఉంటుంది చూసావా, ఆ స్టైల్లో ఇచ్చింది, ఆ కాన్సెప్ట్లో ఇచ్చారు. మస్లిన్ పళ్ళు వచ్చి మిడిల్ అంతా మట్కా వస్తుంది. బ్లౌజ్ కూడా designer blouse.
చూసామంటే two design Concept madam. పళ్ళు టు షోల్డర్ ఏంటంటే ప్రింటెడ్ వస్తుంది అనమాట. బాడీ అంతా కూడా ప్లెయిన్ వస్తుంది.
Okay,
blouse వచ్చేసరికి సేమ్ మట్కా మస్లిన్ బ్లౌజ్.
designer blouse వచ్చింది.
వన్ మీటర్ బ్లౌజ్ వస్తుంది.
చాలా బాగుంది,
దీంట్లో కూడా మనకి కలర్ చార్ట్ ఉందండి. ఈ డిజైన్స్ ఎక్కువ చూపించడం వల్ల ఓపెన్ చేయట్లేదు.
బాగున్నాయండి ఇవన్నీ కూడా చాలా బాగున్నాయి. లైట్ వెయిట్లో ఫ్యాబ్రిక్ కూడా చాలా బాగుంది. జూట్ వస్తుంది,
ఇవన్నీ కూడా అందులో కలర్స్ అన్నమాట. నెక్స్ట్ ఇది కూడా చూడండి, చాలా ఎక్స్క్లూజివ్ ఉంటుంది.
చాలా బాగుంది శారీ.
త్రీ థౌజండ్ త్రీ నైంటీ ఫైవ్లో
ఫ్యాబ్రిక్ ఏమొస్తుందమ్మా?
ఫ్యాబ్రిక్ వచ్చేసరికి ఇప్పుడు
చాలా బాగుంది శారీ.
డోలా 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 అంటున్నారు మేడం. ఆరు వందల్లో డోలానే కరోనాలో డోలో సిక్స్టీ ఫైవ్ సిక్స్ ఫిఫ్టీ బాగా ఫేమస్ అయింది.
డోలా చీర కూడా బాగా ఫేమస్ అయింది నిజం.
అలాగా
కాకపోతే ఇందులో రెండు మూడు రకాల క్వాలిటీస్ కూడా వచ్చేస్తున్నాయి.
ఇది హెవీ గ్రామ్స్ అండి. యాక్చువల్లీ ఇది మట్కా మస్లిన్లోనే మంచి క్వాలిటీ, ఇది ఫైన్ క్వాలిటీ వస్తుంది, ఫైన్ క్వాలిటీ వస్తుంది.
మంచి క్వాలిటీ, ఫైన్ క్వాలిటీ, అసలు పార్టీ వేర్ శారీలా ఉంది.
బోర్డర్ కూడా చూసామంటే జకాట్ బోర్డర్ వస్తుంది.
ఎక్కడ లోపల కూడా నీట్ ఫినిషింగ్ అండి, చాలా చక్కగా ఉంది.
బ్లౌజ్ కూడా చూడండి ఇలా వన్ మీటర్ బ్లౌజ్ వస్తుంది.
బ్లౌజ్ ప్లెయిన్ వస్తుంది, చాలా బాగుంది శారీ.
ఇంకో శారీ స్పెషల్ ఏంటంటే ఎడ్జ్ వర్క్, మన ట్రేడ్ మార్క్ ఉండాలి కదా, ఓన్లీ షోల్డర్ అయినా ఎండింగ్ వర్క్ కూడా ఒకే టైప్లో క్లోజ్గా.
ఎండింగ్ వరకు కూడా ఉంది. ప్లెయిన్ బ్లౌజ్, ప్లెయిన్ బ్లౌజ్ వచ్చింది.
శారీ అయితే సూపర్ శారీ, మంచి బడ్జెట్ త్రీ థౌజండ్ త్రీ నైంటీ ఫైవ్లో.
చాలా బాగుంది ఫ్యాబ్రిక్ కూడా చాలా బాగుంది. త్రీ థౌజండ్ త్రీ చాలా బాగుంది. కంచి బోర్డర్ స్టైల్ వచ్చిందండి, పైపింగ్ కూడా వచ్చింది. ఇలా చిన్న అంటే తక్కువ బడ్జెట్లో జాబ్ చేసే వారికి నువ్వు అన్నట్టుగా చాలా బాగున్నాయండి. ఫిఫ్టీన్ హండ్రెడ్ నుంచి మీరు నచ్చిన వెరైటీకి మీరు వెళ్ళొచ్చు.
పళ్ళు కూడా రిచ్ పళ్ళు మేడం, పళ్ళు కూడా చక్కగా రిచ్ పళ్ళు వచ్చింది.
అవును, రిచ్ పళ్ళు వచ్చింది. చాలా కొంచెం పార్టీ వేర్. ఇందులో ఇది ఒకటే కలరా, కలర్స్ వస్తాయా?
సింగిల్ పీస్ వచ్చిందండి, లిమిటెడ్ స్టాక్ అంతే, సింగిల్ పీస్.
సింగిల్ పీస్
ఇది చూడండి మేడం, సిక్స్టీన్ ఫార్టీ ఫైవ్లో శారీ మొత్తం ప్లెయిన్ వస్తుంది,
సిక్స్టీన్ ఫార్టీ ఫైవ్. మెత్తగా ఉంది ఫ్యాబ్రిక్.
రన్నింగ్ బ్లౌజ్ వస్తుంది. ప్లస్ మనం ఇలా డిజైన్ బ్లౌజ్ కూడా ప్రొవైడ్ చేస్తున్నాం.
అచ్చా, ఆ బ్లౌజ్ అలా ఉంచేసి డిజైనర్ బ్లౌజ్కి మీరు వెళ్ళొచ్చు అండి.
ప్రింట్ అది ఇందులో మనం కలర్స్ దొరుకుతాయి అన్న.
కలర్స్ దొరుకుతాయి ఇందులో,
ఇప్పుడు మీరు కట్టుకున్న దాంట్లోనే అదేమో ఎడ్జ్ బోర్డర్ కాంట్రాస్ట్ వచ్చింది కదా,
ఇంకా వేరే ప్లెయిన్ వద్దులే అనుకుంటే మీరు ఇంకా ఇలా కలర్స్కి వెళ్ళొచ్చు. టిష్యూ వస్తుంది, చాలా బాగుంటాయి. కోరా జామ్దానికి రెప్లికా శారీస్ కానీ చాలా స్మూత్ ఉంది ఫ్యాబ్రిక్ కూడా, చాలా బాగుంది.
కాపర్ సెమీలో ప్యూర్ ఇది.
కొంచెం మాకు బార్డర్గా అలా కావాలి, ఇలా నాకు మేము కట్టుకున్నట్టుగా ఇలా ప్లెయిన్గా వద్దు అనుకుంటే మీరు చీరకు వెళ్ళచ్చు.
అది ఇవే కాకుండా మన దగ్గర ఫ్యాన్సీలో చూసామంటే నెంబర్ ఆఫ్ వెరైటీస్ అండి.
చాలా బాగుంది. ఇప్పుడు మీరు అలా చూసినట్టయితే ఇప్పుడు అవన్నీ కూడా మనకి ఓకే
ఇలా చూసామంటే ఇలా మనకి షిఫాన్ జార్జెట్లో కావాలన్నా రంకా డిజైన్లో అసలు గ్లాస్ టిష్యూ గ్లాస్ టిష్యూ అంటారు.
చాలా బాగుంది సార్. అవును,
ఇది glass chiffon madam,
glass spun Chiffon కానీ చాలా బాగుంది సార్.
chiffon. ఇలా చూడండి కట్ వర్క్లో సూపర్గా ఉంటుంది అనమాట.
ఎంత వరకు ఉండొచ్చు ఇది?
ఇది మనకి ఫోర్ థౌజండ్లో వచ్చేస్తుందండి.
చాలా బాగుందండి.
Exact two thousand four forty five
sequence వర్క్లో ఇచ్చారు. బ్లౌజ్ కూడా మనకు చక్కగా వర్క్ తోటి వచ్చింది.
two thousand four forty five.
చాలా బాగుంది.
ఇలా
గ్లాస్ టిష్యూ మీ పిల్లలకి కావాలనుకుంటే మీరు బుక్ చేసుకోవచ్చండి.
ఇవన్నీ కూడా మనకి ఫ్యాన్సీలో ఇవన్నీ కూడా డిజైన్స్ అనమాట.
తక్కువ
ఇలా నెక్స్ట్ చూసామంటే మేడం,
ఇది తీయమ్మా, ఇది ఒకసారి ఇవేంటో డిజైన్స్ బాగున్నాయి. కొంచెం మనకి టిష్యూ కోటా స్టైల్లో వచ్చాయి కదా, బాగున్నాయండి.
అవునండి
మ్యాటి వర్క్ చేశారు, టిష్యూ కోటా. ఎంతవరకు ఉండొచ్చు?
two thousand five hundred three thousand.
చిన్న శారీస్ చాలా బాగున్నాయండి. ఇక్కడ ఉన్నవారు అంటే వర్క్ చేస్తున్నవారు మీరు డైరెక్ట్ స్టోర్ని విజిట్ చేయండి. ఇవన్నీ కూడా అలాగే వస్తాయి, ఆర్గంజా వస్తుంది, అన్ని రకాల ఫ్యాబ్రిక్స్లో ఉంటాయి. చాలా బాగుంది.
Next ఇవన్నీ కూడా ఫ్యాన్సీలోనే
అంటే మనం డైలీ వేర్కి సిల్క్ శారీస్ అట్లా క్రేప్. ఇది తీయమ్మా, బాగుంది. వైట్లో చాలా బాగున్నాయి,
కోల్ కలర్స్లో,
చాలా బాగుంది.
రెడ్లో కూడా చాలా బాగుంది.
రెడ్లో బాగుంది, ఫ్యాబ్రిక్ కూడా మెత్తగా ఉంది, చాలా బాగుంది. ఎంత ఇది అంతేనండి. ఒక సారీ నైన్టీన్ నైంటీ ఫైవ్లో అసలు పంతొమ్మిది వందల తొంభై ఐదు రూపాయలు. ఎంత బాగుందో శారీ, చాలా బాగుంది చీర, చాలా బాగుంది.
వామ్ సిల్క్లో చూడండి,
ఇదైతే అసలు చాలా బాగుంది, ఫ్యాబ్రిక్ కూడా చాలా బాగుంది.
సూపర్ సారీ మేడం అది. డైలీ వేర్కి మీరు
డైలీ వేర్కి రెండు వేల్లో చాలా బాగున్నాయి.
సరదా తీసేయచ్చు.
ఇది వామ్ సిల్క్ అండి, మనకి రామాంగో పట్టు స్టైల్లో ఇచ్చారు డిజైన్. అన్నీ ఉన్నాయి. ఇదేమో టస్సర్ వస్తుంది, టస్సర్ ఫ్యాబ్రిక్లో. అన్ని రేట్లు కూడా చెప్తాను నేను మీకు. అంతే, two thousand nine nine five.
ఇది చూడండి ఫ్యాన్సీలో బార్డరు ఇలా సేమ్ ప్యూర్లో వస్తాయి.
అచ్చా, మిషన్ ఎంబ్రాయిడరీ చేశారు,
ఫిఫ్టీన్ థౌజండ్ ట్వంటీ థౌజండ్లో వచ్చే శారీస్ని అది
మిషన్ ఎంబ్రాయిడరీ చేశారండి, చాలా బాగుంది.
ఇలా ఇలా ఫ్యాన్సీలో ఇవన్నీ కూడా
ఇలా చూపించమ్మా, ఇలా చూపించుకుంటూ వెళ్ళు.
ఇవన్నీ కూడా ఫ్యాన్సీలోనే మనకి ఫుల్ చాయిస్ అనమాట. ఇది చూసామండి మనం బనారస్లో సెమీ మట్కా,
ఇది బాగుంది, సెమీ మట్కా వస్తుంది.
అది సేమ్ ఇదే ప్యూర్లో అనుకోండి థర్టీన్ థౌజండ్ ఎయిటీన్ థౌజండ్ అలా ఉంటుంది కదా, అలా వస్తుంది.
ఎందుకంటే జామ్దాని వీవింగ్ ఆ స్టైల్లో ఇచ్చారు.
ఇది టూ థౌజండ్ వన్ నైంటీ ఫైవ్లో.
టూ థౌజండ్ వన్ నైంటీ ఫైవ్లో చాలా బాగుంది, పార్టీ వేర్గా బాగుంది. నేను వన్ ఇయర్ గ్యాప్ తర్వాత రావడం కదా, చాలా కొత్త కలెక్షన్ వచ్చిందండి, చాలా వచ్చింది.
ఇవన్నీ కూడా ఇవన్నీ గిఫ్టింగ్ పర్పస్ అండి. త్రీ హండ్రెడ్ దగ్గర నుంచి
అంటే ఎంత నుంచి స్టార్ట్ అవుతాయి?
గిఫ్టింగ్ పర్పస్ శారీస్ అయితే త్రీ హండ్రెడ్ దగ్గర నుంచి ఉన్నాయి madam. Dola silk semi seven ninety five.
Seven ninety five, ఏడు వందల తొంభై ఐదు రూపాయలండి. చాలా బాగుంది.
ఇవి చూడండి, ఒకప్పుడు ప్యూర్ సిల్క్ ప్రింట్లు కట్టేవాళ్ళు కదా మేడం.
అవును, ఇవి మనకి సెమీలో వస్తాయి.
అవునండి,
ఇవి కూడా మనకి థౌజండ్ బిలో అలా రావచ్చేమో కదా.
Seven nine six ninety five
Six ninety five, ఆరు వందల తొంభై ఐదు రూపాయలకి ఎంత బాగున్నాయి ఇవి. ప్యూర్ వస్తే నాలుగు వేలు పడుతుంది,
అది ఈ సెమీలో.
నాలుగు వేలు పైనే వస్తుంది.
ఇంక ఇలా పట్టులో కావాలనుకుంటే నెంబర్ ఆఫ్ ఉన్నాయండి. బనారస్ హెవీ డిజైన్స్ కావాలన్నా కూడా ఫుల్ చాయిస్ అనమాట.
Next Suresh
Three five to six seven వరకు మేడం డిఫరెంట్గా.
అలా వెళ్దామా? అంటే ఇప్పుడు దాకా మనం థౌజండ్ నుంచి స్టార్ట్ చేసి త్రీ థౌజండ్ దాకా చూసాం కదా, ఆ తర్వాత ధరకు వెళ్దాం. మరి మంగళగిరి స్టోర్లో ఏమున్నాయో కూడా చూడాలి కదా, లేటెస్ట్ ఉన్నాయా లేదా అని.
క్రష్లో బార్డర్ చూసామంటే కట్ వర్క్ కాన్సెప్ట్లో వస్తాయి.
ఇప్పుడు బాగా డిమాండ్ ఉన్నాయి చీరలు.
చాలా చాలా ఫ్రెష్.
క్రష్ అంటే ఇప్పుడు పిల్లలు బాగా కడుతున్నారు ఇవి.
ఫోర్ థౌజండ్ ఫైవ్ నైంటీ ఫైవ్లో
ఫోర్ థౌజండ్ ఫైవ్ నైంటీ
అవును మేడం.
బాగున్నాయండి. ఇప్పుడు బాగా పార్టీ వేర్ శారీస్ ఇవి పిల్లలకి. ఇక్కడ కలెక్షన్
అసలు మంగళగిరి స్టోర్కి ఎలా అయ్యారండి, రెగ్యులర్ అనమాట. వన్స్ ఒకసారి వచ్చారంటే రిపీట్ రిపీట్ వాళ్ళ వాళ్ళ రిలేషన్స్ కూడా
ఎంత బాగుంటే ఇంకెందుకు, ఇంకా ఆన్లైన్ బుక్ చేసుకోవడం, స్టోర్కి వచ్చి తీసేసుకోవచ్చు.
స్టోర్కి వచ్చినా ఆన్లైన్కి వచ్చినా కూడా ఒకటే మేడం.
బాగున్నాయండి.
Three thousand
అని చెప్తున్నా, ఒకవేళ వాళ్ళ దగ్గరుండి కూడా తీసుకోవచ్చు కదా హాయిగా.
three thousand four ninety ఫైవ్లో
మంగళగిరి చుట్టుపక్కల వాళ్ళందరికీ కూడా చాలా బాగా యూజ్ అవుతాయి.
మంచి ఫ్యాన్సీలో, అంటే ఎక్స్క్లూజివ్ వెరైటీ. మనం విజయవాడ హైదరాబాద్ దాకా వెళ్లకుండా మన మంగళగిరిలో కూడా ఇలాంటి ఎక్స్క్లూజివ్ కలెక్షన్ సఖీలో అవైలబుల్గా ఉంటాయి.
వెళ్ళక్కర్లేదు, అదే కదా. ఇప్పుడు ఎందుకంటే సఖీ స్టోర్స్ అన్నింటిలో కూడా ఇవి ఉన్నాయండి. నేను హైదరాబాద్లో షూట్ చేస్తూ ఉంటాను కదా, మీరు ఒకవేళ ఆన్లైన్లో కొనుక్కుందాం అంటే అయిపోయాయని బాధపడతారు. అలా అవసరం లేదు. ఈ దగ్గర ఉన్నవారు మంగళగిరి స్టోర్కి వస్తే మీరు దగ్గరుండి చూసుకుని కూడా నచ్చిన కలర్ తీసుకోవచ్చు.
చూడండి, జనరల్గా లాంగ్ లుక్ చూసామంటే మ్యాటీ వర్క్ అనుకుంటాం.
నేను అలాగే అనుకుని చీర ముట్టుకుని చూసా ఇప్పుడు.
డిజిటల్ ప్రింట్ మేడం ఇది. డిజిటల్ ప్రింట్లో చక్కగా పార్సీ వర్క్ వచ్చింది. దీంట్లో మనకి ప్యూర్లో పార్సీ గారా వస్తుంది. బట్ ఇదేంటంటే బడ్జెట్లో పార్సీ వర్క్ ఇచ్చి that colour combination కూడా మంచి బేజ్కి మ్యాచింగ్ కదా, సూపర్గా ఉంటుంది.
చాలా బాగుంది.
పళ్ళు కూడా చూసామంటే షార్ట్ పళ్ళు బడ్జెట్ ఫ్రెండ్లీలో త్రీ థౌజండ్ టూ నైంటీ ఫైవ్కి.
ఇవి ఎంతవరకు ప్లెయిన్ బ్లౌజ్ వస్తుంది. చాలా బాగుంది. ఫ్యాబ్రిక్ బాగుంది. ప్లస్ ఈ డిజైన్ చూసేటప్పుడు నేను ఫస్ట్ నువ్వు ఇచ్చి ఇవ్వడానికి ముందే ముట్టుకుని చూసాను, కానీ మ్యాటి వర్క్ కాదండి ఇది డిజైన్.
అంటే డిజిటల్ ప్రింట్ అంత న్యాచురల్గా ఇచ్చాడు.
అంత బాగా ఇచ్చారు.
నెక్స్ట్ వెరైటీ
చూసామంటే ప్రింటెడ్కి అవుట్లైన్ మనకి కాంతా వర్క్.
కాంతా వర్క్. వావ్, కాంతా వర్క్లో ఇది కూడా చాలా బాగుంది. కొంచెం వర్క్ శారీస్ ఇష్టపడే వారికి, సిల్క్లా ఉండాలి అని వర్క్ శారీస్ ఇష్టపడే వారికి ఇది నచ్చుతుంది.
ఈ శారీ చూడండి, ఓపెన్ చేయకముందే ప్యాక్ అంటారేమో.
అదే బాగుంది, రెడ్ కలర్ బ్లౌజ్ బాగుంది.
రెడ్ చూడంగానే
రెడ్ బాగుంటుంది తెలుసా ఈ మధ్యన అందరికీ చాలా బాగుంది.
రెడ్ రెడ్తో పాటు మేడం దీనికి స్పెషల్ ఏంటంటే బ్లౌజ్ చూడండి,
అదే బ్లౌజ్ గురించే కొందామని కలంకారీ బ్లౌజ్ వచ్చింది.
కలంకారీ. కలంకారీలో కూడా మంచి ప్రీమియం క్వాలిటీ కలంకారీ.
ఇవి మాకు హైదరాబాద్లో లేవా మేము కొనుక్కోవడానికి? చాలా బాగుంది. ఇందులో కలర్స్ వస్తాయి, రెడ్ ఒకటేనా?
రెడ్ ఒకటే వస్తుంది మేడం, మేకింగ్ చేపిస్తాము.
రెడ్ ఒకటే.
Five thousand
చాలా బాగుందండి ఇది, చాలా బాగుంది శారీ.
five thousand four forty ఫైవ్లో
ఫ్యాబ్రిక్ కూడా మెత్తగా చాలా బాగుంది. ఈ బ్లౌజ్ వలన చీర మంచి హైలైట్ అయింది.
అంటే చెప్పాను కదా, చిన్నవాళ్ళు చీరని పెద్దవాళ్ళు హైక్ చేశారని చెప్పాను.
మా మీదే పడ్డారు.
మీ మీదని కాదు మేడం, మేము మళ్ళీ చెప్తున్నాం ఫార్టీ ఫైవ్ వరకు డ్రెస్సులు వేస్తున్నారు.
అదే మా ఏజ్ వాళ్ళ మీద. అవును.
శారీస్ కట్టడం స్టార్టింగే ఫార్టీ ఫైవ్, ఒకప్పుడు ట్వంటీ ఫైవ్ స్టార్టింగ్, ఇప్పుడు ఫార్టీ ఫైవ్ స్టార్టింగ్ అంటున్నారు శారీస్ కట్టడం.
అదే అవును,
మరి మినిమం సెవెంటీ దాకా ఫ్యాన్సీలు కట్టకపోతే మరి ఫ్యాన్సీ శారీస్ ఏమో, మరి సిక్స్టీ కూడా కాదు సెవెంటీ దాకా ఫ్యాన్సీ శారీస్ కట్టుకోవచ్చు.
అదే కదా. ఏ వయసైనా కట్టచ్చు. మీరు కట్టాలి అనే ఇంట్రెస్ట్ ఉంటే ఏదో చుట్టు పెట్టేసినట్టు కాకుండా కొంచెం మంచిగా రెడీ అయితే బాగుంటుందండి.
కట్టే వాళ్ళ పట్టి అది అంతే.
కానీ కొన్ని కొన్ని సిల్క్ ఫ్యాబ్రిక్స్ కూడా ఇప్పుడు ఇది ఉంది, ఏ వయసు వాళ్ళకైనా బాగుంటుంది.
ఇది చూడండి
నెక్స్ట్
ఫ్యాన్సీ, ఇందులో ప్యూర్ మంగళగిరి ఉన్నాయి, ఇది ఫ్యాన్సీ అనమాట.
ఓకే,
సెమీ టసర్ మీద ఆల్ ఓవర్ థ్రెడ్ వర్క్ వస్తుంది.
మొత్తం వచ్చింది వర్క్.
కలర్స్ మ్యాచింగ్ కూడా దేనికదే హైలైట్ అనమాట.
ఇవి ఎంతవరకు ఉంటాయమ్మా?
మనకి three thousand two forty five.
Three థౌజండ్లో చాలా బాగున్నాయండి అసలు. మీరు ఆన్లైన్ ద్వారా కూడా బుక్ చేసేసుకోండి. ఏదైనా నచ్చితే పిక్ పెట్టండి, అందులో కలర్స్ మీకు పిక్స్ పెడతారు. మీరు నచ్చిన చీర మీరు బుక్ చేసుకోవచ్చు.
హ్యాండ్లూమ్ ఉంటాయి, ఫ్యాన్సీ ఉంటాయి, కంచిపట్టు ఉంటాయి, సొసైటీ ఉంటాయి, ఫ్యాక్టరీ చీరలు కూడా ఉంటాయి.
పట్టు
అంటే టెన్ పర్సెంట్ ఉంటాయి, ఫుల్గా కాకుండా.
ఓకే,
సెమీ బెనారస్ అనమాట, Banaras madam.
Banaras sari Paithani border స్టైల్లో వచ్చింది.
దీనికి ఏమంటే మనం గ్యారంటీ వారంటీ ఇవ్వం, ఎందుకంటే కొన్ని రోజులు కట్టిన తర్వాత మీకు ఏదైనా ఫోల్డ్ అవుతుందన్నా మ్యాక్సిమం మంచి క్వాలిటీ తెచ్చాము, అయ్యే ఛాన్స్ ఎక్కువ ఉంటాయి.
ఉంచండి వచ్చి టెంపుల్ దర్శనం చేసుకుని అలా ఫ్యాన్సీ శారీస్ రెండు రోజులు షాపింగ్ చేశారు మంగళగిరిలో. బాగున్నాయండి. మంగళగిరి స్టోర్లో మాత్రం ఈ చుట్టుపక్కల వాళ్ళకి, అంటే హైదరాబాద్ సఖీలో లేవా అని కాదు, అన్ని చోట్ల వీళ్ళు బాగుంటాయి. కానీ మంగళగిరి పర్టికులర్గా నేను చెప్పేది ఏంటంటే, మీరు ఎలాగో టెంపుల్కి వస్తారు కదా, ఒకసారి విజిట్ చేయండి. అన్నీ కూడా ఇప్పుడు హ్యాండ్లూమ్లో హాఫ్ శారీస్ నేను ఇంచుమించు ఒక ఐదు వీడియోల దాకా నేను చేశాను కదా, మీకు ఒక అర్థమవుతుంది. అందుకే మేము అన్నీ కూడా అలా చూపించేసాం. మీరు ఆన్లైన్ ద్వారా కూడా చక్కగా పర్చేజ్ చేసుకోవచ్చు, లేదా గుడికి వస్తే స్టోర్కి రావడం మాత్రం మర్చిపోకండి. థౌజండ్ నుంచి ఫైవ్ థౌజండ్ దాకా చూపించాం. ఇప్పుడే సురేష్ అంటున్నాడు ఇది చాలా బాగుందంటే తీసుకోండి మేడము అని.
కొంచెం ఐదు వేలు ఉంది కదా అని ఆలోచిస్తున్నా, కానీ కలరు చాలా బాగుందండి, క్లాస్ లుక్ ఉంది. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే కట్టుకుంటే కూడా మనకి చాలా క్లాస్గా కనిపిస్తుంది. చాలా అంటే చాలా బాగున్నాయండి, బ్యూటిఫుల్ శారీస్. ఇక మరి మీరు కూడా ఈ స్టోర్ విజిట్ చేయండి. ఇక్కడ ఎవరైనా పర్చేజ్ చేస్తే సఖీ మంగళగిరి మీరు కమెంట్ రూపంలో కూడా మీరు రివ్యూని ఇవ్వండి. రివ్యూ మాకు ఎంతో అవసరం. చాలా బాగున్నాయి. Thank you so much అండి. అలాగే పనిలో పనిగా విజయవాడ కూడా వెళ్ళి వసుధా కూడా ఒకసారి చుట్టేసి వచ్చేస్తాను. ఎందుకంటే సురేష్ అమెరికాలో చెప్పాను కదా, ఇద్దరు ముగ్గురు మాట్లాడినప్పుడు వసుధ గురించి ప్రత్యేకంగా చెప్పుకొచ్చారు. అంటే మాకు కలర్స్ అవి బాగా నచ్చాయండి, అక్కడ తీసుకున్నామని. మరి విజయవాడకు వచ్చేటప్పటికి కలర్స్ ఎలా ఉంటాయో కూడా ఒకసారి చూడాలి కదా ఇంత దూరం వచ్చినప్పుడు. వసుధ కూడా నేను సాధ్యమైనంతలో కొన్ని ఒక రెండు మూడు వీడియోలైనా అందించే ప్రయత్నం చేస్తానండి. నిజంగా చెప్పాలంటే నేను వసుధకి ఫ్యాన్ని. కొన్ని కొన్ని కలర్స్ చాలా బాగుంటాయి, అన్నింటిలోనూ బాగుంటాయి, వసుధ ఇంకా బాగుంటాయి. సో మరి ఈ వీడియో కనుక మీకు నచ్చేస్తే లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you.
నమస్తే.
ఎలా ఉంది సఖీ నుంచి మీ ఫీల్?
ఆ, చాలా బాగుంది. మాకు ఇదే ఫస్ట్ టైము. మేము చెన్నై నుంచి వస్తున్నాము.
ఓకే
అండ్ విజయవాడ ట్రిప్ అంటే పిల్గ్రిమేజ్ ట్రిప్ మీద వచ్చినాము.
ఓకే.
మా కజిన్ ఒక అమ్మాయి రికమెండ్ చేసింది అనమాట, ఒకసారి పోయి చూడండి అనేసి. కలెక్షన్స్ చాలా బాగుంది.
నిన్న నిన్న అమ్మ వాళ్ళు వచ్చారు.
అవును, నిన్న మేము నిన్న మేమందరూ వచ్చినాము.
అదే
అంటే మంగళగిరి టెంపుల్ వచ్చి జస్ట్ ఇక్కడ వచ్చి ఒకసారి చూసేసి కొనుక్కొని పోయినాము.
వచ్చి ఇవాళ ఈ కలెక్షన్
అప్పుడు అవును, ఈరోజు మళ్ళీ తిరిగి వచ్చినాము. అంటే మా ట్రైన్ లేట్ ఉందనేసి సరే వచ్చి ఒకసారి ఇంకొకసారి కలెక్షన్స్ చూద్దామని వస్తే చాలా నచ్చింది.
టూ థౌజండ్ రూపీస్కి ఆల్ ఓవర్ ఇండియాలో సఖీ మాత్రమే ప్రైస్ అని చెప్పొచ్చు మేడం.
అవును.
సఖీలో డిస్కౌంట్ ఎందుకు ఇవ్వట్లేదంటే ఈ ప్రైస్కి ఇస్తున్నాం కాబట్టి మేడం గారు తీసుకున్న స్టాక్ అండి ఇవన్నీ కూడా.
చాలా బాగున్నాయి కదా, అన్నీ బాగా సెలెక్ట్ చేశారండి.
అసలు దేనికదే హైలైట్ అనమాట.
అంటే లేటెస్ట్ వెరైటీ ఫ్యాన్సీ అన్నీ కూడా బాగా సెలెక్ట్ చేశారు.
మినిమం అసలు మంగళగిరి స్టోర్కి వచ్చారంటే మేడం ఎవరైనా సరే ఫిఫ్టీన్ ట్వంటీ శారీస్. ఇప్పుడు మనం వీడియోలో చూపించిన రెండు జామదానీలు కూడా అది
అవును,
ఈ జామ్దాని ఆర్గాన్జా కూడా చాలా బాగుంది.
చాలా బాగుంది. ఇప్పుడు నేను కట్టుకున్నది కూడానమ్మా, నేను లాస్ట్ టైం తీసుకున్నాను, అందుకే చెప్పాను చాలా బాగుంది, మీరు శారీస్ పెట్టండి అని.
అంటే it's worth the price.
ధర కూడా చాలా తక్కువ ఉంది మనకేమో. ఆర్గంజా జామ్ ఇప్పుడు మా ఏజ్ కట్టుకోవచ్చు, మీ ఏజ్ కట్టచ్చు అలా అన్నమాట. ఫ్యాబ్రిక్ కూడా కొంచెం మెత్తగా చాలా బాగా నచ్చింది నాకు.
మెత్తగా ఉంది. అవును.
సఖీ నుంచి కూడా యూట్యూబ్ ఛానల్ ఉంటుందండి. ఎవ్రీడే ఒక వీడియో అప్డేట్ అవుతుంటుంది. நீங்கள் சென்னையில் இருந்தாலும் அந்த யூடியூப் பார்த்துட்டு புக் பண்ணிக்கலாம்.
Okay, sure
అంటే సారీ క్వాలిటీ எப்படி இங்கே
మెడ్రాస్లో ఉంటారు.
ఆ! మేము చెన్నైలో ఉన్నాం.
பார்த்துருக்கா பிடிச்சிருக்கா, சென்னையில் நீங்கள் பார்த்துருக்கா, இங்கே வரதுக்கு கூட தேவையில்லை. பிடிச்சா அங்கேருந்து புக் பண்ணலாம். Free of service madam, free of service.
online ద్వారా మీరు purchase చేసేసుకోవచ్చు online ద్వారా.
Sure,
Thank you
Thank you madam.
thank you.
అమ్మా, thank you so much అండి.